డిలీట్ చేసుకుంటే మన లైఫ్కి మంచిది. ఇప్పుడు నేను క్లాస్లో చెప్పిన మీకు అంతకుముందు వాళ్ళు రాకముందు ఏం చెప్పినా, ప్రైవేట్ ఉద్యోగం ఇవ్వాలన్నా కూడా వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అది క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది పోలీసే ఇవ్వాలి. ఏ పోలీ నువ్వు ఏ లిమిట్స్లో అయితే ఉంటావో, ఒకవేళ ఇక్కడ లేని నేను ఇక్కడ నేరం చేసినా నువ్వు అక్కడ ఉన్నా అనుకుంటావు, కొన్ని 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 రికార్డ్స్ మెయింటైన్ అవుతాయి. సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు కొన్ని రికార్డ్స్ మేము చూసి ఇవ్వాల్సి వస్తుంది. అది ఇప్పుడు అనవసరంగా ఇస్తలేము సర్టిఫికేట్, అట్లా ఒక దానికి బాధ్యతగా తీసుకొని ఇవ్వాలి. అర్థమైందా? అలాంటివి కూడా చేయొద్దు. సైబర్ నేరాల గురించి కూడా మీరు మాకంటే ఎక్కువ చెప్పారు వాళ్ళు. ఇప్పుడు మేము చెప్తూనే ఉన్నాం, ప్రతి వారం కూడా ఆ ఒక్కొక్క స్కూల్లో చెప్తూనే ఉన్నాం. సైబర్ నేరాలల్లో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఉన్న గేమ్స్ ఆడినా, పబ్జీ ఆడినా, పబ్జీలు వాడుతారు పిల్లలు తెలియక వాడ ఆడ ఆడవద్దు. అర్థమైందా? ఏమేమి ఏమైందో ఏమేమి నేర్చుకున్నారు చెప్పండి ఇప్పుడు కళా బృందం చేత. ఇంకా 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 ఆడపిల్లలు ఏం నేర్చుకున్నారు? She teams గురించి తెలుసుకున్నారు. ఇంకా?